హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి గగన్ దగ్గర పిఏగా పనిచేస్తుంది అని నిజం తెలుసుకున్న అపూర్వ నేరుగా ఇంటికి వచ్చేస్తుంది. శరత్చంద్ర దగ్గరికి వెళ్ళగానే అక్కడ చెర్రీ ఆల్రెడీ మాట్లాడుతూ ఉంటే, నువ్వు ముందు డోర్ వేసుకుని బయటికి వెళ్ళు అని అపూర్వ అరుస్తుంది. అలాగే అని చెర్రీ బయటికి వెళ్తాడు. అయితే ఏం మాట్లాడడానికి ఇలా డోర్ వేసుకుని వెళ్ళమంటుంది అని చెర్రీ అనుకుంటూ బయటికి వెళ్తూ ఉంటాడు. ఏంటి అపూర్వ, ఏం మాట్లాడాలి చెప్పు అపూర్వ అని శరత్చంద్ర అనడంతో, భూమి ఏం చేస్తుందో తెలుసా బావా, డ్యాన్స్ క్లాస్కి అని చెప్పి ఆ గగన్ గాడి దగ్గర పిఏగా జాయిన్ అయింది బావా, రోజు ఆ గగన్ ఆఫీస్కి వెళ్ళొస్తుంది బావా అని అపూర్వ చెప్పడంతో, అపూర్వ ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. నీ మీద ఒట్టు బావా, నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా బావా, నేను నిజమే చెబుతున్నాను బావా అని అపూర్వ అంటుంది. కానీ నేను నమ్మనుగాక నమ్మను అని శరత్చంద్ర అంటాడు. లేదు బావా, దీన్ని బట్టి నీకు అర్థమవుతుందా బావా, ఆ భూమి ఇంకా గగన్ గారిని ప్రేమిస్తుందని అర్థమవుతుందా బావా, కావాలి అంటే మీరే భూమికి ఫోన్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి బావా, ఆ గగన్ గాడి దగ్గర పిఏగా పనిచేస్తుంది అని అపూర్వ అంటుంది. దాంతో శరత్చంద్ర వెంటనే భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఫోన్ ఏమో గగన్ క్యాబిన్లోనే మర్చిపోయి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడు. దాంతో ఫోన్ చేస్తూ ఉంటే గగన్ క్యాబిన్లో ఎవరో లేని కారణంగా ఎవరు లిఫ్ట్ చేయకపోవడంతో గగన్ భూమి హాస్పిటల్లో జాయిన్ చేసేసి, డాక్టర్ త్వరగా కాపాడండి, ఏమీ కాదు కదా అని టెన్షన్ పడుతూ ఐసీయూలో భూమికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే గగన్ బయట వెయిట్ చేస్తూ భూమి కోసం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక భూమికి వామిటింగ్స్ చేయిస్తూ ఉంటారు. భూమి అవస్థలు పడుతూ మింగేసిన ఆ పేపర్ వెయిట్ని బయటికి కక్కించడానికి వాంతుల మీద వాంతులు చేసుకుంటూ ఉంటుంది. అయినా కూడా ఆ పేపర్ వెయిట్ రానట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక్కడేమో శరత్చంద్ర భూమి గగన్ ఆఫీస్లో పనిచేస్తుంది అని కన్ఫర్మ్ అయినట్లుగా అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. శరత్చంద్ర మళ్ళీ మళ్ళీ కాల్ ట్రై చేసినప్పుడు ఆదికి ఫోన్ చేసి భూమి పిఏగా పనిచేస్తుంది అని చెప్పడంతో ఇప్పుడు శరత్చంద్రకి నిజం తెలిసిపోయిందా, శరత్చంద్ర భూమిని ఏం చేస్తాడు అన్నది.